Rabi పంటకాలం పూర్తయితే చాలా మెట్ట భూములన్నీ ఖాళీగానే ఉంటాయి. కానీ అలా ఖాళీగా వదిలేయడం కంటే వేసవిలో దుక్కులు దున్నడం, భూసారాన్ని పెంచేందుకు ప్రయత్నాలు చేయడం వంటి వాటి వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలుంటాయి. అందుకే వేసవిలో నాగళ్లు, ట్రాక్టర్ల సాయంతో దుక్కులు దున్నడం, వీలుంటే పచ్చిరొట్ట మొక్కలను పెంచడం వంటివి చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు పొందొచ్చని తెలియజేస్తున్నారు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు.
గతేడాది ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయిన రైతులు రానున్న ఖరీఫ్ సీజన్పై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ప్రస్తుతం యాసంగిలో సాగు చేసిన పంటలు కోత దశకు చేరుకున్నాయి. అయితే వానాకాలంలో సాగు చేసే పంటల్లో చీడపీడల ఉధృతిని తగ్గించడానికి, సాగు, భూ పరిస్థితులు మెరుగుపరచడానికి వేసవిలో ముందస్తుగా కొన్ని యాజమాన్య పద్ధతులు చేపట్టినట్లయితే ఎన్నో లాభాలు ఉంటాయి. అందులో అతి ముఖ్యమైన లోతు దుక్కులు చేయడం. ఈ వేసవి దుక్కుల వలన కలిగే లాభాల గురించి తెలియజేస్తున్నారు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త నాగరాజు.
వచ్చే వానాకాలంలో ఈ సాగు చేసే పంటల్లో చీడపీడల ఉధృతిని తగ్గించుకోవాలన్నా, సాగు మరియు భూ యొక్క భౌగోళిక పరిస్థితులు మెరుగుపరుచుకోవాలన్నా కూడా ఈ యాసంగిలో చేపట్టే దుక్కులు అనేటివి చాలా ముఖ్యమైనవి. ముఖ్యంగా ఈ యాసంగి దుక్కులు చేసుకోవడం వల్ల మనకు పంటలు సాగు చేసేటప్పుడు వచ్చేటువంటి చీడపీడల ఉధృతిని తగ్గించుకోవడానికి, అలాగే మనం వాలుకు అడ్డంగా దున్నుకోవడం వల్ల నీటి యొక్క నిలుపుకునే సామర్థ్యం పెంచుకోవడానికి, అలాగే భూమి లోపల ఉండేటువంటి గట్టి పొరలు చీల్చడానికి, తర్వాత ఈ కలుపు సమస్యలు కూడా కలగజేసేటువంటి ఆ విత్తనాలు కూడా భూమికి పైకి ఎక్స్పోజ్ అయ్యి చచ్చిపోయేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఈ రైతు సోదరులు ఈ యొక్క చీడపీడల ఉధృతిని మనం గణనీయంగా తగ్గించుకోవడానికి ఈ వేసవి దుక్కులు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి రైతు సోదరులు ఈ మే మాసంలో ముఖ్యంగా మనం ఈ చర్య చేపట్టుకున్నట్లయితే మనకు మంచి లాభాలు ఉండేటువంటి అవకాశం ఉంది.
వేసవి దుక్కులను తయారు చేసుకోకపోతే కలుపు నివారణకు అదనపు భారం పడుతుంది. పంట లేని సమయంలో కలుపు మొక్కలు పెరుగుతాయి. ఈ మొక్కలు నేలలోని నీరు, పోషకాలను గ్రహించి పంట దిగుబడిని తగ్గిస్తాయి. అలాగే అనేక రకాల పురుగులకు, శిలీంధ్రాలకు ఆశ్రయాన్ని కల్పించడం ద్వారా పరోక్షంగా పంట నష్టానికి కారణమవుతాయి. కాబట్టి వేసవి లోతు దుక్కులు చేసుకోవాలని సూచిస్తున్నారు శాస్త్రవేత్త డాక్టర్ తిరుపతి.
భూసార పరిరక్షణకైనా, నీటి సంరక్షణకైనా మనము ఈ వేసవిలో చేసే దుక్కులు అనేది చాలా ముఖ్యమైనవి. ముఖ్యంగా ఏంటంటే ఈ వేసవిలో అధిక ఉష్ణోగ్రతల తర్వాత మనకు 1-2 తొలకరి జల్లులు పడే అవకాశం ఉంది కాబట్టి ఈ తొలకరి జల్లులను ఉపయోగించుకొని మనము లోతైన దుక్కులు చేసినట్లయితే నీటిని మరియు భూసారాన్ని పరిరక్షించుకోవచ్చు. అదేవిధంగా మనకు ఏవైతే ఈ లోతైన దుక్కులు చేసుకోవడం వలన లోపల ఉన్న అంటే భూమి లోపల 3 నుంచి 5 ఇంచులు దాని లోపల మనకు ఈ మొండి జాతి కలుపు మొక్కలు, ముఖ్యంగా తుంగ, గరిక ఇటువంటి కలుపు మొక్కల యొక్క వేరు మరియు దుంపలు అనేవి అవి లోపల ఉండి తద్వారా మనం వానాకాలం పంట వేసిన తర్వాత అది మన పంటతో పాటు ఆ విత్తనాలు మొలకెత్తి మనకు కలుపు అనేది ఎక్కువగా ఉధృతి ఎక్కువగా జరుగుతుంది. అట్లా మనము వీటిని నివారించుకోవడానికి కూడా వేసవిలో లోతైన దుక్కులు చేయడం వలన ఈ ఏవైతే లోపల ఉన్న వేరు కానీ దుంపలు ఈ గరిక మరియు తుంగజాతి కలుపు మొక్కల యొక్క అవి బయటికి వచ్చేసి అధిక ఉష్ణోగ్రత వల్ల అవి కూడా చనిపోతాయి. తద్వారా మనము కలుపును కూడా నివారించుకోవచ్చును. అదే రకంగా మనము ఈ లోతైన దుక్కులను చేసే ముందుగా మనకు ఈ పశువుల పెంట కానీ, వానపాముల ఎరువు కానీ, లేదైనా ఏదైనా సేంద్రియ పదార్థాన్ని కానీ మనము వేసి ఈ దుక్కులు కనుక దున్నినట్లయితే మనకు సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అనేది కూడా ఎక్కువగా అంది భూసారం కూడా పెరగడం అనేది జరుగుతుంది. మనము ఒక్కొక్కసారి మన వాలును కూడా అడ్డంగా, అంటే మన యొక్క భూమి యొక్క చదునును బట్టి మనము ఈ లోతైన దుక్కులను కూడా వాలుకు అడ్డంగా వేసుకున్నట్లయితే మనకు ఈ వర్షం ద్వారా పడ్డ నీరు అనేది బయటికి వెళ్లకుండా భూసారం కొట్టుకోపోకుండా మనకు నివారణ జరిగి భూమి మరియు నీరు సంరక్షితంగా ఉంచబడుతుంది.
రైతు సోదరులు వేసవిలో కురిసే తొలకరి జల్లులను ఉపయోగించుకుని భూమిని బాగా దుక్కి చేసుకోవాలి. తద్వారా భూమిలో తేమను నిల్వ చేసుకునే శక్తి పెరగడమే కాకుండా భూసారం కూడా పెంపొందించుకోవచ్చు. అలాగే నేల కోతను నివారించుకోవచ్చు. కావున రైతులు ప్రతి 2-3 సంవత్సరాలకైనా వేసవిలో లోతు దుక్కులను చేసుకోవడం వల్ల అనేక లాభాలు పొంది వర్షాధార పంటల్లో అధిక దిగుబడులు సాధించవచ్చు.